శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున సాధారణంగా మొక్కాళ్ళలో బ్రెయిన్ ఉందిరా వాడికి అని అంటూ ఉంటాం ఉంటాం సాధారణం అందరినీ మొక్కాళ్ళలో బ్రెయిన్ ఉందిరా అంటాం. అంటే కొంచెం మందమతిగా ఉన్నా లేకపోతే ఏదైనా విషయం చెప్తే బల్బ్ వెలిగిందని అప్పటికి లేట్గా గ్రహించడం, ఇవన్నీ ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా మొక్కళ్ళలో బ్రెయిన్ ఉంది అని సెటైరికల్గా అంటే ఒక వ్యంగ్యోక్తితో కూడి ఉంటాం. కానీ రియల్గా మన కాళ్ళల్లో రెండవ గుండె ఉంది తెలుసా మీకు? సాధారణంగా మనిషికి ఒక గుండె ఉంటుంది, అంతేగా గుండె కొట్టుకోవటం అంటాం. కానీ మనిషికి అంతర్గతంగా శరీర భాగాల్లో కాళ్ళ దగ్గర ముఖ్యంగా గుండె గుండెకాయ ఉందండి కాళ్ళ దగ్గర. అది శాస్త్రీయతతో సహా ప్రూవ్ చేశారు సైంటిస్టులు. మరి కాళ్ళలో రెండవ గుండె ఏంటి సంగతి, ఈ విషయాలు ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాటలు ఒకసారి గ్రహిద్దాం. ఈ అద్భుత రెండవ గుండె అనేది మొక్కాళ్ళ కింద ఉన్న మన మజిల్స్ అంటే కాల్ఫ్ మజిల్స్ అంటారు. ఇవి మనం నడిచే ప్రతిసారి కూడా, మెట్లెక్కే ప్రతిసారి, లేకపోతే మెట్లు దిగుతున్నప్పుడు ప్రతిసారి, మెట్లు దిగుతున్నప్పుడు, లేకపోతే కాసేపు మనం నిలబడిన ప్రతిసారి కూడా కాంట్రాక్ట్ అయ్యి రక్తాన్ని పైకి అంటే గుండె వైపు పంపిస్తాయన్నమాట ఈ రెండు గుండెకాయలు. అది కూడా భూమి గురుత్వాకర్షణను ఎదుర్కొంటూనే ఇలా పద్ధతి జరుగుతుంటుంది. ఇది సహజమైనటువంటి బ్లడ్ పంపులా పనిచేస్తుందండి, బ్లడ్ పంపులా. అసలు ఇవి ఎందుకు అవసరం, అవసరమా ఈ విషయాలు అని ఆలోచించద్దు. ఎందుకంటే ఏదైనా సరే శాస్త్రీయత జోడించబడితేనే ఆధునికత ఉట్టిపడుతుంది, ప్రాచీనత కూడా ఆ కళ్ళు చేసుకొని ఆసక్తితో ఉంటుంది. అందుకని చెప్తున్నా నేను. శరీరంలో రక్త ప్రసరణ బాగుండేలా చేస్తాయి ఈ రెండు గుండెకాయలు మన మొక్కాళ్ళ కింద ఉండేవి. కాళ్ళలో గడ్డ కట్టే ప్రమాదం అంటే బ్లడ్ క్లాట్స్ కరిగింపజేస్తాయి. బ్లడ్ క్లాట్స్ కూడా బ్లడ్ క్లాట్లు కూడా కరిగిపోతూ ఉంటాయి. వాపు, అలాగే బరువు, వెరికోజ్ వేవ్స్ ఉంటాయి, అవి కూడా తగ్గిపోతాయి. తర్వాత డీప్ వెయిన్ థ్రంబోసిస్ అంటారు, డీవీటీ అంటారు దీన్ని. దీనికి కూడా చెక్ పడుతుంది ఈ రెండు కాళ్ళ దగ్గర ఉన్న గుండెల వలన. ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అని ఒకసారి ఆలోచిస్తే, మజిల్స్ కంట్రాక్షన్ ప్లస్ వెయిన్స్లో ఉన్నటువంటి వాల్వ్స్ కలిసి బ్లడ్ను పైకి పంపుతాయండి, తిరిగి దిగకుండా అడ్డుకుంటాయి కూడా. ఇక్కడ ఎప్పటి నుంచో మనం దీర్ఘకాలికంగా వాడే మందులు సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్న సెడిమెంట్స్ ఇక్కడ పేరుకొని గుండె ఆరోగ్యాన్ని పరోక్షంగా దెబ్బతీస్తుంటాయి. అలాగే ఎక్కువసేపు కూర్చోవటం లేదా నిలబడి ఉండటం ఈ కాల్ఫ్ మజిల్ ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తూ ఉంటాయి. అందుకే ఉదయాన్నే లేచి లేచిన వెంటనే కాస్త మంచినీళ్ళు తాగటము, లేకపోతే వామప్ అయ్యి కాస్త నడుద్దాం పార్కులో కానీ, రోడ్డు పక్కనే కానీ, లేకపోతే ఇంకెక్కడైనా సరే ఒక్కరగంట నడవండి. ఒక్కరగంట రోజుకి ఒక్కరగంట నడవండి, చాలా బాగుంటుంది. కదలండి, కాస్త కదిలితే బాడీని స్ట్రెస్ చేస్తే కనుక అన్ని శరీరంలో ఉన్న పార్ట్లన్నీ కదిలిపోతుంటాయి. ఇవన్నీ కూడా మన గుండెకు మనం ఇచ్చేటువంటి బహుమతులేనండి, గిఫ్ట్లే మన గుండెకు మనం ఇచ్చే గిఫ్ట్లు. అలాగే మన హీలీతో మన హీలీతో మ్యూజికల్ ఫ్రీక్వెన్సీ థెరపీతో, అలాగే సర్క్యులేషన్ ఫ్రీక్వెన్సీ అంటే రక్త ప్రసరణ మెరుగవుతుంది. అలాగే హార్ట్ మెరిడియన్ అంటే హృదయ శక్తి, ప్రేమ, సమతుల్యత పెరుగుతుంది. అలాగే మస్కిల్ హార్మోని కండరాల విశ్రాంతి, బలవృద్ధి మరియు సమన్వయం కూడా కలుగుతుందండి, జరుగుతుంది. ప్రతి క్షణం మనం వేసే ప్రతి స్టెప్పు, ప్రతి అడుగు మన గుండెను కాపాడుతూనే ఉంటుంది. అంటే మనం అడుగు వేయటం అంటే వాకింగ్ చేయటం, మార్నింగ్ పూట వాకింగ్ చేయటం చాలా మంచిది. అది ఇంట్లో చేయొచ్చు, లేకపోతే మనం పార్కుకి వెళ్ళి చేయొచ్చు. ఉదయాన్నే కాస్త నడిస్తే చాలా మంచిది. ఎప్పుడో డాక్టర్ చెప్తూ ఉంటారు మార్నింగ్ వాక్ మంచిది అని చెప్పి. చాలామంది పాటిస్తున్నారు ఇప్పుడు ఆరోగ్యరీత్యా కూడా. కొంతమంది కుక్కను తీసుకొని తిప్పుతూ ఉంటారు. ఉభయత్ర రెండు పనులు అయిపోతాయి, కుక్క పని అయిపోతుంది, మన వాకింగ్ కూడా పని అయిపోతుంది. అది కూడా మంచిదేనండి. అయితే మన కాళ్ళు శ్రద్ధగా చూసుకుంటే కనుక గుండెని జాగ్రత్తగా కాపిన కాపాడిన వాళ్ళం అవుతాం. సో అందుకని వాకింగ్ వెరీ ఇంపార్టెంట్. వాక్ చేస్తే మన గుండెకాయతో పాటు ఈ మొక్కాళ్ళ కింద ఉండేటువంటి కాల్ఫ్ మజిల్స్ ఉన్నాయి, ఇవి కూడా చాలా కండరాల మీద అధిక ఒత్తిడి తీసుకొచ్చి రక్త ప్రసరణను పైకి పంపు చేస్తాయి. ఇది ఆరోగ్యరీత్యా మంచిదే కాబట్టి వాకింగ్ మానద్దండి. వర్షం వచ్చినా సరే వాకింగ్ మానేయకుండా గొడుగేసుకొని వాకింగ్ చేద్దాం, రెయిన్ కోట్ వేసుకొని వాకింగ్ చేద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.